హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు మాత్రం వచ్చాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతా లైక్ కొట్టి చూసేయండి. ఈరోజు పదిహేడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ముందుగా ఈరోజు మదనపల్లిలో దిగుమతులు కనుక చూసుకున్నట్లయితే దిగుమతులు అనేటివి ఈరోజు ఒకటి రెండు మండీల్లో మాత్రమే పెరిగినట్లు కనబడుతున్నాయి. చాలా మండీల్లో ఈరోజు దిగుమతి అనేది తగ్గింది. ఒకటి రెండు మండీల్లో మాత్రమే ఎక్కువగా కనబడుతుంది. చాలా మండీల్లో దిగుమతి అయితే తగ్గింది. ఇంకా ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ దిగుమతి అనేది ఒక ఐదు శాతం మేర తగ్గింది, లేదా నిన్నటి లాంటి దిగుమతి అని చెప్పచ్చు. ఒకటి రెండు మండీల్లో కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ వెయ్యి ఇరవై రూపాయలు, వెయ్యి యాభై వరకు ధరలు అయితే నడిచాయి. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే మనకున్న సమాచారం ప్రకారం తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు అయితే వెళ్ళాయండి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరో వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆ వీడియో చూడాల చూడాలనుకునే వాళ్ళు లైక్ కొట్టేసి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకొని రెడీగా ఉండండి. ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. Okay, thank you, bye.